హలో నేను మహేష్ విట్ట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు జేఎం టీవీ మందగాసం చిరునతో మాట్లాడతాడు మందగా పల్లె సర్పంచి తోడా అందరి నృత్యము అదే ఆరు రాజకీయం జనుల బాలి సేవా దృక్పథముతో నవరలు నట్టి ప్రజలు నా ప్రజ రాజకీయం కాదు నాయన విద్యా వినయం గలిగిన వినయే మనసు అన్నలారా ఈనాది ఆత్మీయ చంద్రునితో నూరు పోగుల చిరు సత్కారం నేనా మురుగేశ్వరి వ్యక్తి మన సోదరులు వార్డు కౌన్సిలర్ మాజీ మాజీటీసీ ఎంపీటీసీ ఎంపీటీసీ అన్నా గిరి కృష్ణారెడ్డి గారు ఇక్కడికి వచ్చిన అందరికి నా నమస్కారం నా నుంచి నాకు మిత్రుడు కాలేజీలో ఎలా ఎప్పుడు ప్రజలు వాళ్ళు వీళ్ళకు సర్వీస్ చేసుకోవాలా ఈ సభ ఎందుకు పెట్టారంటే ఎన్నో ఏళ్ల నుండి అన్న వైసీపీలో ఎంతో చేశాడు కొత్తపల్లె సర్పంచ్ గా ఎన్నో ఏళ్ళ నుండి పోటీ చేస్తున్నాడు కానీ అన్న ఉద్దేశం ఏంటంటే ఇన్నేళ్ల నుండి మనం ఇంత కష్టపడ్డాం కదా అతను ఎదుగుతున్నాడు కానీ మనల్ని ఎదుగుదేయడం లేదు ఆయన దోచుకుంటున్నాడు దేచుకుంటున్నాడు ఆయన్ని తింటున్నాడు అక్కడ కొత్తపల్లె సర్పంచ్ లో

అప్పుడు ఆయన కొద్ది వేరే కట్ట తీసి ఆయన చూపులో పెట్టాడు ఆయనకు చాలా అభిమానము ఆయనకు మనమంటే ప్రజలంటే ఆయన తెలుసు అభిమానము రాన వల్ల కన్నీ తెలుస్తాడు పేద వల్ల కన్నీరు తెలుస్తాడు ఆయన ఆయనే మనకున్నారో ఆయనే లేదు రెండు వేల నుంచి మా మురళిన తిరుగుతున్నాం అన్నా మా యూత్ అంతా రెండు వేల పద్నాలుగు నుంచి మురళీనం తిరుగుతున్నాము టీడీపీ అధికారం ఉన్నప్పుడు నేను మురళీరకు దగ్గర చూశాను అన్న సంవత్సరంలో పన్నెండు ఉంటే ఆరు నెలలు ఇంట్లో ఉండేవాడు ఆరు నెలలు కేసులతో భయపడి భయపడ్ టీడీపీ వాళ్ళ పెట్టిన కేసులకి రాచమల్కి సపోర్ట్ చేసి మేము అందరితో చెప్పేవాళ్ళం అన్న మేము ఇంత కష్టపడుతున్నాం ఏదన్నా నీకు గుర్తింపు వస్తుంది అన్న పార్టీ వచ్చామంటే జగన్ సార్ కింద రాచమల్ ఉన్నాడు మీరు ఏం భయపడొద్దు మన పార్టీ అధికారంలో వస్తేనే అందరికి మేల్ చేస్తారు రాజమండ్రి కానీ ఎంత అధికారం ఉన్నా కూడా మున్సిపల్ ఫోన్ లీడర్ గా అతను మీడియా మీడియా పెట్టించుకునే పన్నెండు కేసులు పెట్టించుకొని ఒక్క నిలబడినారా ఆ టైం వైఎస్ఆర్ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం జామ్ జైల్లో పోయినాం ఎన్నో కేసులు పెట్టుకున్నాం ఈ రోజు పార్టీ అధికారం లేకొచ్చినాక వాచమల్లి శివప్రసాద్ రెడ్డి సెకండ్ టైం ఎమ్మెల్యే అయినాక అధికారం వచ్చినాక అతను పార్టీలో ముఖ్యంగా పని అధికారం లేకొచ్చినాక ప్రతి ఒక్కరిని ముఖ్యంగా కష్టపడే ను ప్రతి ఒక్క నాయకుడిని రాచమల్లు బంగారెడ్డి కిరణ్ రెడ్డి పొట్టుడూరు పట్టణంలో ఏం చెప్పాలన్నా వాళ్ళ ముగ్గురు చెప్పేదే వేదం మేము గతంలో పనిచేసినాము ఎంతో కష్టపడినాము అధికారం వచ్చినప్పుడు మీ అందరికీ ఉన్నత స్థానంలో కూర్చోబెడతామని చెప్పినారు అధికారం వస్తానే వాళ్ళ ముగ్గురికే పవర్ మేము ఎవరం చెప్పినా ఏది వినవు ఈ విషయాలన్నీ తెలుసుకొని అయినా మాకు తెలుసు ఊరికనే ఉన్నాం తీరా ఇప్పుడు ఇతనికి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతాడని మేమందరము అసమ్మతి నేతలంతా కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ధనంజయ రెడ్డి గారికి ఇతనికి టికెట్ ఇవ్వద్దు క్రెడ్ లో ఇతనికి చాలా చెడ్డ పేరు ఉంది ఒక మంచి వ్యక్తికి బీసీ కానీ ముస్లింస్ కానీ కోండీ చైతన్య పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడ్డాడు అన్నదాన కార్యక్రమాలు చలివేంద్రాలు చాలా సేవా కార్యక్రమాలు కరోనాలో చాలా సేవా కార్యక్రమాలు చేశాడు ఇతనికి మంచి పేరు ఉంది పట్టణంలో ఇతనికి టికెట్ ఇవ్వవలసిందిగా చెప్పినాము అతనికి టికెట్ ఇస్తే ఓడిపోతాడని చెప్పినాము ఇప్పుడు లాస్ట్ టికెట్ ఏమో అతనికే ఇచ్చినావు దాని గురించి ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకుని మన అభిమానులు మన వాళ్లతో రోజు ఒక నిర్ణయం తీసుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం మన ఇంకా సమావేశం అవడానికి కారణం ఏంటంటే గత రెండు మూడు నెలల నుంచి చూస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమ్మతి వర్గం దీనిలో ఒక ఉంది ఏంటి అదేంటంటే ప్రభుత్వం ఎమ్మెల్యే సీటు మార్చండి ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పి ఈ మాట మీ అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో అనేక మాధ్యమాల్లో మా వాణిజ్ విధించడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి మేము భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ నిర్వహించాలని చెప్పి మేము ఈరోజు నాకు తెలియజేస్తే మేము ఏ నిర్ణయం తీసుకున్నా మీ మంచి కోసం మన ప్రభుత్వం అభివృద్ధి కోసమే ఈ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి ఎన్నికల్లో మనము ఎవరికి సపోర్ట్ చేసి మంచి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే నిర్ణయం కోసమే మీ యొక్క అభిప్రాయం కోసమే మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాట తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం పెట్టడం జరిగింది మీరంతా చూస్తున్నారు ఎవరు మాట్లాడిన పొత్తుటూరు పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది పసుసారు ఎమ్మెల్యేగా అయినప్పుడు అప్పుడు అధికారం లేదు రెండో అధికారం వచ్చినప్పుడు ఆయన కంటే ముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని అహర్నిశలు వైఎస్ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని రోజులు ఇద్దరులా రోజుల జగన్మోహన్ రెడ్డి సార్ అయితేనని రాజశేఖర రెడ్డి గారి కోసం అయితేనే పనిచేసినటువంటి వారము నేనే కాదు ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా మంది నాయకులందరూ కూడా రాజమండ్రి తీసుకురాలేదు నాయకులు రాజమండ్రిని తీసుకురాలేదు ప్రతి వైఎస్ఆర్ చెట్టు నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చినటువంటి వారే కొద్ది రోజుల్లో మీరు మీరు జగన్మోహన్ రెడ్డి నామించగల జగన్మంత్రి పని పనిచేయాలి మీరు అని చెప్పడం చాలా బాధ వేసినటువంటి విషయం అలాంటిది మేము కూడా సరే టైం వస్తుంది మాకు టైం వస్తుంది నాకే కాదు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని అమ్ముతున్నటువంటి వాళ్ళందరినీ అనవదర్తావు సరే ఏది ఏమైనా కానీ మేము ఒక నిర్ణయానికి వస్తున్నాం మీ అందరి అభిప్రాయం ఇప్పుడు తెలుసుకున్నాం ఇలా అందరి అభిప్రాయం తెలుసుకుని తెరలోనే మా నిర్ణయం ప్రకటిస్తాం అయినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాచమల్లి ప్రసాద్ రెడ్డి చేసే ప్రసక్తే లేదు ఓటర్ని సరించడాల్సిందే అయినా ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను కూడా ఏదానికైనా సిద్ధంగా ఉందా ప్రభుత్వం బాగుపడి చేయడానికి మేము ఎన్నో పనులు చేశాం కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఎవరైనా కానీ ఒక అధికార పార్టీలో ఉంది ఎమ్మెల్యేగా ఉంది నేను సొంతంగా కష్టపడి గెలిపించుకున్నటువంటి వారిని చాలా హీనాతిహీనంగా డబ్బులు పెట్టిన కూడా మీ దగ్గర డబ్బులు లేదని కొను చూస్తాం ఇంకా ఎంతమంది ఉంటుంటావు కొను అయినా ఏం చేసుకున్నాను నా పంచాయతీలో ఎక్కడే కానీ పనులు ఆగకుండా మా శక్తి వంచం లేకుండా చేస్తానే వస్తున్నా ఎవరికైనా కానీ దీనిలో అమృతంగా చూస్తే నీళ్ళు ఏమంటే సొంత ట్యాంకర్లు పెట్టిన గతంలో ఎవరు నేను నాయకులు అక్కడ మీరు పట్టించుకున్నటువంటి కూడా దాదాపు ఏడు మీరు సంవత్సరాల నుంచి సొంత నిధులతో ట్యాంకర్లు పెట్టి తోళ్ళ ఉన్నాను ఎవరు ఏదైనా అడిగినా కూడా నా చేతనంత వరకు నేను సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నా కరోనాలో సొంత నిధులు మా పెద్దపల్ల గ్రామ పంచాయతీలో ఫస్ట్ ఫస్ట్ నేనే ఎమ్మెల్యే ఆయన చేయనప్పుడు కనుక ఫస్ట్ ఫస్ట్ కరోనాలో ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి వెళ్లి వారికి నాకు తోచినంత వాళ్ళ ఇంటి సంసారానికి సరిపడు వస్తువులన్నీ ఇచ్చేసాను ఇంటి ఇంటికి మా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఆ ఇస్తున్నటువంటి కరోనా నాకు కరోనా వచ్చినప్పుడు లెక్క చేయక ప్రజల కోసం సొంతం డబ్బులు పెట్టి ఆ కరోనాతో సహాయం పెట్టించన్నీ చేస్తున్నాను నిన్ను సేవలు చేస్తున్నా కూడా నువ్వు నేను చేశాను నేను సొంత ఇందుకు పెట్టుకుని చేశాను నువ్వు నువ్వు చేశావు ఏ దానికైనా కానీ అపవాదాలు చేస్తావు నిన్న నిన్న కాక మొన్న మేము ఆ విజయవాడకు వెళ్ళి అక్కడ పెద్దలు గౌరవ పెద్దలు మధ్య రామ్ కిషారెడ్డి గారితో ధనందర్ రెడ్డి గారు వారితో అందరితో మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా పార్టీకి ఉదయంని మీరు ఖచ్చితంగా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం చేయడం ప్రసక్తి లేదంటే నువ్వు ఇక్కడ టీ టీపుల్ మాట్లాడుతావు వాళ్ళు నచ్చినారు బయట జనాలు సస్పెండ్ చేస్తామని చెప్పి నిర్మిచ్చేయమంట నన్ను ఎందుకు వచ్చిన దాన్ని అబద్ధాలు అంటున్నావు ఆడు ఇంకా చాలా రోజులు మాజీ ఇవ్వడానికి చాలా టైం కూడా లేదు ఏమనుకుంటున్నావో ఖచ్చితంగా నువ్వు మాది చాలా తప్పదు ఏమంటే మా బాధ అంతా మైలర్స్ కుటుంబం నుంచి ఒక సీటు పోతాయని బాధ ఒకటే ఉంటేనే కదా ఏదైనా కానీ అవునా ఖచ్చితంగా మేము గట్టి నిర్ణయం పొరలోనే ప్రకటిస్తానని చెప్పి మీ అందరి సమక్షంలోనే తెలియజేస్తుంటున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి